నమస్కారం. Bhakthi Margam ఛానల్కు స్వాగతం. డిసెంబర్ 6వ తేదీ శుక్రవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మార్గశిర మాసం, హేమంత ఋతువు, దక్షిణాయనం. ఈరోజు అంబేద్కర్ వర్ధంతి. సూర్యోదయం ఉదయం 6:18, సూర్యాస్తమయం సాయంత్రం 5:26. తిథి శుక్ల పంచమి ఉదయం 10:54 వరకు, తదుపరి షష్ఠి. నక్షత్రం శ్రవణం నక్షత్రం సాయంత్రం 4:50 వరకు, తదుపరి ధనిష్టా నక్షత్రం. యోగం ధ్రువం ఉదయం 11:03 వరకు, తదుపరి వ్యాగతం. కరణం బాలవ ఉదయం 10:54 వరకు, తదుపరి తైతుల. శుభ సమయములు సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల వరకు. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. పునః పగలు 12:24 నుండి 1:12 వరకు. వర్జము రాత్రి 8:40 నుండి 10:12 వరకు. అమృత గడియలు ఉదయం 7:20 నుండి 8:52 వరకు. పునః తెల్లవారితే 5:51 వరకు. ఈరోజు ఉపనయనం, గృహారంభం, ప్రతిష్ట, వ్యాపారం, అన్నప్రాసన, వ్యవహారదారులకు, ప్రయాణాలకు మంచిది.